KTV-ի ազմակնյացին ողջույն కోటిమే ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించినందుకు మా కొంపలు కూలిస్తున్నారని వికలాంగులైన నిరుపేద కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి బాధితుల వివరాల ప్రకారం రాజనగరం మండలం కొత్త తొంగపాడులో గత అరవై ఏళ్ళుగా నివసిస్తున్న వికలాంగుడైన దొడ్డ సత్యనారాయణ రాయుడు అన్నవరం పెరగని నాగరత్నంలో తమ కుటుంబ సభ్యులతో గత అరవై సంవత్సరాల కాలంగా నివసిస్తున్నారు కోటమి ప్రభుత్వంలో కొత్త తుంగపాడు గ్రామానికి కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపం నిర్మాణానికి ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు మంజూరు చేసింది ఇది పేదల కుటుంబాల పాలిట ఇల్లు కూల్చి అయిన కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపం కట్టాలని కొత్త తొంగపాడు పంచాయతీ పెద్దలు అనధికారికంగా తీర్మానించారు అయితే గతంలో రాజమహేంద్రవర ఎంపీగా పనిచేసిన ఎస్పీ కె సత్యనారాయణ హయంలో కమ్యూనిటీ హాల్ ప్రస్తుతం అది ఉన్నప్పటికీ ముగ్గురు పేదలు కమ్యూనిటీ హాల్ మండపం కట్టేందుకు పంచాయతీ పెద్దలు నిర్ణయించారు పంచాయతీ పెద్దల నిర్ణయంతో నిరుపేదలైన మూడు కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి అరవై సంవత్సరాల కాలంగా పిల్ల పాపలతో జీవించిన తాము ఎక్కడికి పోవాలని కన్నీరు మున్నీరుగా వినిపిస్తున్నారు గత అరవై సంవత్సరాల కాలంలో ఇంటి పన్ను కరెంటు బిల్ తదితర పంచాయతీ పన్నులు చెల్లిస్తున్నామని వృద్ధాప్యంలో ఉన్న తమకు దున్న ఫలంగా వెళ్లిపోవటం ఎక్కడికి పోవాలని వారు ఆశను వ్యక్తం చేస్తున్నారు చరిత్ర స్వామి గుడి శివాలయం సచివాలయాలకు లేని అడ్డంకి నిరుపేదుల ఇళ్ళకు ఎందుకు అడ్డం వచ్చిందని గ్రామ ప్రజలు ప్రశ్నిస్తున్నారు దొడ్డి కాంతం మాట్లాడుతూ వికలాంగుడైన తన భర్త గత అరవై సంవత్సరాల కాలంగా చెరువు గట్టుపై సైకిళ్లకు ప్యాచీలు వేసి జీవనం సాగిస్తున్నామని అయితే గ్రామ పంచాయతీ నేతలు తమను పిలిచి వెంటనే ఇల్లు ఖాళీ చేయాలని హుకం జారీ చేశారని తెలిపారు వృద్ధాప్యంలో ఉండి వికలాంగుడైన తన భర్తతో ఎక్కడికి పోవాలని ఆవేదన వ్యక్తం చేశారు గ్రామ పంచాయతీ నేతలు విఘ్నతతో ఆలోచించి కళ్యాణ మండపాన్ని వేరే చోట నిర్మించి తమకు గూడు ప్రసాదించాలని వేడుకున్నారు తరలిస్తే బడుగు బలహీన వర్గాలు గిరిజన కుటుంబాలకు చెందిన మూడు కుటుంబాలను వేరే చోటికి తరలిపోవాలని కొత్త తుంగవాడు గ్రామ పంచాయతీ నేతలు నిర్ణయించడం దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ జిల్లా మాజీ వైస్ ప్రెసిడెంట్ యాల మాసరయ్య పేర్కొన్నారు అరవై ఏళ్ల కాలంగా ఇల్లు నిర్మించుకుని జీవిస్తున్న కుటుంబాలు ఎక్కడికి పోతాయని ప్రశ్నించారు ఇప్పటికైనా పంచాయతీ పెద్దలు కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపాన్ని వేరే ప్రాంతాల్లో స్థలం సేకరించి నిర్మించాలని కోరారు నిరుపేద ఇల్లు కూల్చేస్తామంటే సహించేది లేదని ప్రజా సంఘాలతో ఉద్యమిస్తామని హెచ్చరించారు మళ్దండి మరి నన్ను ఏదో మీరు చేసి ఇక్కడే ఉంటానండి బాబు ఉండేయండి అని అడుగుతున్నాను అండి డ్డా కాంతమండి నా పేరు ఏం కోరుకుంటా భర్త ఎక్కడికి వెళ్ళలేకుండా పొత్తులు ఉన్నాడండి అలాగే కూరగా వచ్చుకుని అలా పొద్దుతున్నాం ఇక్కడి నుంచి పంబట్టే ఎక్కడికైనా వెళ్ళి ఒక తాత ఒక ఇలాగేకుని ఓపు లేదండి మా దగ్గర అవున దగ్గరే అంత కాబట్టి ఎక్కడ వండతారని కోరుకుంటున్నాం అండి ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని అందరం నేను మేము నాకు గుండా పేసి చేసేరండి చేయబడిపోయింది నెలకు ఐదారు వేల రూపాయలు మందులు తెచ్చుకోవాలండి ఎంత పింఛని వచ్చినా గానీ మాకు సరిపోతారు లేదండి అలాగే బొచ్చుతున్నాం ఒకటి తీసుకోకుండాను మరి ఏం చేస్తారు అని కోరుకుంటున్నాను కల్పించాలని కోరుకుంటున్నారా ఇక్కడ మేము ఇక్కడ లేకపోతే ఇక్కడ లేకపోతే ఎక్కడికి వెళ్ళలేవండి వెళ్ళి పరిస్థితుల్లో ఎవడో లేదని పిల్లడు కూడా బాగోదండి వండితే ఇక్కడమండి లేకపోతే మా బతున్నా ఇంకేర్థమండి కొంచెం కేవలం అలాగే మాకు మా ఊళ్ళో అందరూ అలాగే చెప్తున్నారు అండి మేము ఇలా వండితే ఉంటాం లేకపోతే ఏదన్నా తెచ్చుకుని నా పిల్లడి కానీ నా భర్తను కానీ ఏమి ఇబ్బంది పెట్టకూడదు కూడా అండి మేము ఏదైనా తాగినా గాని ఇంత గురించే తాగేసారని కూడా అనుకుంటాం అనుకోవచ్చు అండి అయితే మరి నా భర్తకి ఎక్కడికి వెళ్ళలేడండి

గౌరవనీయులైన రాజనగరం ఎమ్మెల్యే గారికి గ్రామ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ముఖ్యంగా పాయింట్ వన్ ఏంటంటే నా పేరు యాళమాసయ్య రాజనగర నియోజకవర్గం కాంగ్రెస్ జిల్లా మాజీ వైస్ ప్రెసిడెంట్ కొత్త తుంగపడండి ఈ గ్రామంలో సుమారుగా యాభై అరవై సంవత్సరాల నుండి ఈ రోడ్ల పక్కనే ఈ గ్రామ కంటాల్లో చెరువు కొట్టిన వ్యాపారాలు చిన్న చిత్తగా వ్యాపారాలు ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్ళందరికీ ఈ గ్రామ పెద్దలు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇరవై రోజుల కిందట ఒక మీటింగ్ వేసి అన్నదరేజ్ మీటింగ్గా గ్రామ పెద్దల్లో మీటింగ్ వేసి వీళ్ళని అందరినీ కౌరు పంపించి ఇరవై రోజులు అంటే నెలలోపు టైం ఇస్తున్నాం రేపు ఒకటో తారీఖు వల్లలాగా మీరు అందరూ ఇవన్నీ ఖాళీ చేయాలి అని అన్ని చెప్పినారట చెప్పిన తర్వాత వీరు దేనికైనా అడిగితే మేము ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఉంది కదా ఆ కమ్యూనిటీ హాల్ని పడగొట్టి అక్కడ మళ్ళీ కళ్యాణ మండపం కమ్యూనిటీ వాళ్ళు కడతాం యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి గ్రాంట్ వస్తుంది అని చెప్పారటండి చెప్పిన విషయం ఇక్కడ బాధ్యం నాతో వచ్చి చెప్పారు ఇదేంటి యాభై లక్షల గ్రాంట్ వస్తే ఏదో పక్కనే స్థలం ఊరి మీద పెద్దలందరూ వేసుకుని స్థలం కొని యాభై లక్షలు పక్క కట్టి ఘనంగా చేయాల్సిన విషయం ఏంటి ఇదేమో ఆర్ఎన్బి రోడ్డు పక్కనేమో కాలువ పిల్లల మురు కాలు వెళ్ళేది దాన్ని తీసుకుని అంతా పోసి ఈ కమ్యూనిటీ హాల్ కట్టింది సత్యనారాయణ రావు గారు మినిస్టర్గా ఉండగా బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పొత్తులో ఇది కట్టారు దాదాపు పదహారు పదిహేడు సంవత్సరాలు అవుతుంది కన్నమినేషన్ ఎలాగిస్తారు అది అది ఎక్కడ ఎలా కడతారు ఏంటి పోకడ అని నేను ఆలోచించిన తర్వాత ముఖ్యంగా ఇది పై ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ ఏ కూటమి ప్రభుత్వానికి కానీ కనీసం ఏ రాజాగారికి కానీ ఎవరికైనా ఇది తెలుసు జరుగుతుందా అని నేను వాకప్ చేసిన ఎవరికీ తెలియదు ఇది గ్రామంలోనూ ఈ కూటమి ప్రభుత్వం తర్వాత ఈ ఇక్కడ సర్పంచ్ వైసీపీ పార్టీ అతను ఇక్కడ సర్పంచ్గా ఉన్నాడు ఈ కూటమితో అతను పొత్తు పెట్టుకుని ఇక్కడ ప్రజల్ని ఏ రకంగా బదనాం చేయాలి ఇక్కడ ఈ కూటమి వాళ్ళని చిన్న పరసాలనేది అతను ఎత్తుగడి వేసి వీళ్ళలో అతను పాల్గొని వీళ్ళని బయటికి లాగి ఈ ప్రజలందరినీ గంగోలు పెట్టించి ఇరవై రోజులు బట్టి వీళ్ళని అన్నహారాలకి మనస్ఫూర్తిగా తినే పరిస్థితి లేకుండా కలవ చేశాడు కనుక ఇది పాయింట్ టూ ఏంటంటే ఇది చెరువు అండి చెరువు గర్భంలో గుళ్ళు కట్టారు రామాలయం స్వామి గుడి సచివాలయం పాత సచివాలయం సాయిబాబు గుడి ఇవన్నీ ఉన్నాయి ఇది ఇవి వీటికి లేని చట్టం పేదవాడు గూడేసుకుంటే ఎలా వచ్చింది ఎక్కడ నీళ్లు వంతెల్లే దారిలో శివాలయం కట్టారు అక్కడ ఇదే పెద్దలు కట్టారు వంతెళ్ళటానికి అడ్డుగా కట్టినప్పుడు కొన్ని వీధులు మునిగిపోతున్నాయి దానికి లేని చట్టం నోరుంది కదా అని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించి పేదలనండి ఒక వికలాంగురు ఒక ఎస్టీ ఒక బాగా రాయుడు అందరం గారి పరిస్థితి అంటే భర్త చనిపోయి ఆడపిల్లలతో ఉండి వాళ్ళని వర్ణించడం కూడా దయనీయ పరిస్థితి కళ్ళ పడి నీళ్ళు వచ్చే పరిస్థితి ఏంటి ఈ పోకడ అనేది ఆలోచిస్తే పైవారికి ఎవరికి కూడా తెలియదు ఈ గ్రామంలో ఉన్నటువంటి కూటమి పెద్దలు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఈ గ్రామంలో కార్యకర్తల ఒక అతి కోకడ వల్ల జరుగుతుంది కబర్దార్ కూటమి గ్రామ కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ నేను కాంగ్రెస్ తరఫునే హెచ్చరిస్తూ ఉన్నాను కబర్దార్ ఒళ్ళు దగ్గర పట్టుకుని పరిపాలన చేయండి ప్రజలు మీకు ఇచ్చారు ఈ రోజున మాండేట్ దాన్ని చక్రంగా వినియోగించుకోండి లేని ఎడల కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నేను హెచ్చరిస్తూ ఉన్నాను మా పవర్ ఏంటో చూపిస్తాం ఏ ఒక్కరి ఇల్లు కాదు కదా ఇటుకు గడ్డ మీద చేతనైతే కదిపి చూపించండి కాంగ్రెస్ ఏంటో రాష్ట్ర కాంగ్రెస్ ని తుంగుపాటి గడ్డ మీద నిలబెట్టకపోతే కాంగ్రెస్ కార్యకర్తని కాదని మీకు హెచ్చరిస్తూ ఉన్నాను నమస్కారం మా ఆయన పేరు కొండండి మా ఆయన పేరు కొండండి ఇలాగా అరవై సంవత్సరాల పట్టి ఇల్లు గవర్నమెంట్దే అండి ఇది కాదన్నాం కాకపోతే పట్టకాయించం గట్ట తీసుకున్నాను ఇంటి పని కడుతున్నాను అలాగే ఉంటున్నాం అండి ఈ మధ్యలో ఒక ఐదు ఇళ్ళారు నిలబట్టి ఖాళీ చేసేయండి ఇప్పుడు ఏదో కట్టాలి మీకు ఇల్లు కాలం ఇచ్చాం కదా అని అడుగుతున్నారండి అంటే నేను అన్నానండి ఇల్లు కాలం ఇచ్చారు నేను కట్టుకుంటూ ఓపెలేదండి మనం ఒక అబ్బాయి చచ్చిపోడు ఒక అబ్బాయి ఉన్నాడు తాగబోతాడు మాకు ఏదైనా తీసుకుంటాక తెచ్చుకుంటాక చేస్తాక మేము కట్టబడతా లేదండి ఒక డబ్బులు తెచ్చుకున్నారన్న నాకు కాళ్ళు జాయింట్ అండి మన పండ ముందే జబ్బు చేసిందండి బోల్ డబ్బులు అయినాయి నాకు ఆధారం ఏమీ లేదండి నాకు ఏమైనా కట్టించిస్తే కట్టించేవాడి లేకపోతేనే లేకపోతే మనీ ఉండేదాకా నేను ఉన్న వాళ్ళు ఉంటాను తర్వాత ఏదో చేసుకుంది కానీ నా దగ్గర కట్టి ఓపు లేదండి మీరు అందరూ గొడవలు పెడుతున్నారు మరి ఏం చేస్తే బాడదు చేయండి అని చెప్పానండి ప్రెసిడెంట్ గారికి ఊళ్ళో సంఘం వీళ్ళందరూ ఉంటారు కదండి వాళ్ళందరూ పేరు చైర్మనం ఏమైందండి అనే చేశారు సరిలేండి అని వచ్చేసారు అంతే అండి ఇంకా ఇంకేమీ లేదండి ఎవడో రాలేదు పై వాళ్ళు వెళ్ళలేనండి మన ఊరు వాళ్ళే అందరూ మేమండి ఉంటాయండి ఒక అరవై సంవత్సరాలు ఇంటి పని కొట్టుకుంటున్నామండి పట్టకాంతిని తెచ్చుకున్నాను పట్టకాంతి పొంది నేను కోరుకుంటా లేదండి ఇల్లు అక్కడ కొత్త తలవి ఇచ్చే కొట్టుకోమంటారు నాకు ఓపి లేదు కొట్టుకుంటే ఓపి అందరికి ఇచ్చాం కదా నీకు తలవి ఇచ్చాను కదా తీసేయాలి తీస్తే కానీ కుదరదు కుక్కరితో తీయించేస్తాం మీరు తీయకపోతేనే అంటున్నారు తర్వాత మరి ఏం చెప్తారు ఏటు మనం ఒకటి అక్కడ ఆగలంటే యాభై వెలుస్తా అన్నారు యాభైలు నాకు ఇల్లు ఏమవుద్దండి ఈ మధ్యలో నాకు ఒంట్లో బాగోపోతేనే డెబ్బై వేలు ఖర్చు తీసుకున్నాను నేను సెల్యాండ్ సోదర్ల్యాండ్ అని వచ్చేసానండి అంతే అండి ఏం కోరుకుంటానండి నాకు మరి ఇల్లు కొద్ది అంతా నేను అన్నీ ఇల్లు ఉండేవాళ్ళు కదండి పట్టకాన్ని తీసుకున్నాను నేను పన్ను కడుతున్నాను ఎవరు అప్పుడు అండి వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఇప్పుడు రాజమండ్రి ఎవరమ్మ రావు అంటే ఆయన కూడా ఇప్పించలేదు అని మన మన కన్నంగారు ఉన్నారు తుమ్కోటలో ఆయన ఇదండి రెండు సెంట్లు ఎంత అన్నారండి చెంట్లు కూడా తెలుదుగానండి నాకు ముందో సారి అలాగే గొడవ పెట్టారండి ఇక్కడ ఏవో కడతారంటేసింగ్ ఏం బిల్డింగ్ కడతారండి వాళ్ళు ఏమంటున్నారు గంట కోరు అట్లా అంటున్నారు అది కంపెనీ వాళ్ళు కడతామంటున్నారంట పడగొట్టేసి కంపడి వాల్ కర్తని అంటున్నారు అండి